భారీ చోరీని ఛేదించిన మధురవాడ క్రైమ్ పోలీసులు. visakha జిల్లా మధురవాడ గత నెల 6వ తారీఖున పిఎంపాల ఆర్హెచ్ కాలనీలో జరిగిన భారీ దొంగతనంలో ముగ్గురు నిందితులను గుర్తించి పూర్తి చోరీ సొత్తు స్వాధీనం పిఎంపాల పోలీసులు. మధురవాడ క్రైమ్ స్టేషన్ల విషయమై గురువారం విలేకరుల సమావేశంలో క్రైమ్ ఏసీపీ ఏ వెంకట్రావు వివరాలు వెల్లడించారు. గత నెల అక్టోబర్ 6వ తేదీన పిఎంపాలెం నివాసి కె ధనంజయరావు తన భార్య ఆరోగ్య నిమిత్తం హాస్పిటల్కు వెళ్లినప్పుడు ఇంట్లో దొంగతనం జరిగినట్లు ఫిర్యాదు చేశారు. పోయిన సొత్తు సుమారుగా 20 తులాల బంగారం, 20 తులాల వెండి చోరీ జరిగినట్లు చెప్పారని అన్నారు. పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి ఆదేశాల మేరకు డీసీపీ క్రైమ్ ఏ లలిత మాధురి ఆధ్వర్యంలో వివిధ బృందాలుగా ఏర్పడి నిందితులను పట్టుకోవడం జరిగిందని అన్నారు. ఈ నేరంలో ముగ్గురు నిందితుల ప్రమేయం ఉందని, అందులో ఒకరిని ఇప్పటికే అరెస్ట్ చేశాము. ఇంకో నేరస్తుడు బాలుడు జూవిలియల్ హోంలో పలుసార్లు ఉండి వచ్చాడు. వీరిపై కూడా పలు స్టేషన్లో కేసులు నమోదయ్యి ఉన్నాయని చెప్పారు. ఇందులో సూత్రధారి ప్రధాన నిందితుడు గర్భాన ఆనందరాజుకి ఇంతకు ముందు తీవ్ర నేరాలతో జైలులో ఉండడంతో బెయిల్ మీద వచ్చిన వెంటనే అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. విజయనగరం పరిసర ప్రాంతాల నుండి చోరీ సొత్తు స్వాధీనపరుచుకుని ప్రధాన ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. Madhurawada crime CI BSS Prakash, crime SI R Srinivasarao హాజరయ్యారు.
వరుణ్ కుమార్. ఇంకొకటి పేరు అంటే రాయొద్దు, అది జోనల్ వస్తాడు ధనాల చరణ్ అని. వీళ్ళిద్దరూ అప్పుడు మనకు దొరకడం జరిగింది. దొరికిన తర్వాత వాళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పారు. అట్ the same టైంకి ఏం జరిగిందంటే దీని అంతటికి హెడ్ అప్పటికి అరెస్ట్ అయిపోయి ఉన్నాడు వేరే కేసులో, అటెంప్ట్ మర్డర్ కదా, అటెంప్ట్ మర్డర్ కేసు అనమాట ఇది. మన కిందనే పిఎంపాలెంకి పిఎస్ కేసులో 2/7/24న అతను జైలుకి వెళ్ళిపోవడం జరిగింది ఆల్రెడీ కేసులో.
నెంబర్ 1 అండి.
నెంబర్ 1 అతను ఏంటంటే ఆ టైంకి ఇది అఫెన్స్ చేసి దాని తర్వాత లాండ్ ఆర్డర్ కేసులో ఎక్స్పోజ్ కాబట్టి దాంట్లో అరెస్ట్ చూపించారు. మనకు వీడి గురించి తెలిసినా కూడా ఆ మిగతా ఇద్దరు నేరస్తులు చెప్పినా మనం వెయిట్ చేసాం ఎవరికి తెలియకుండా. వీడు రిలీజ్ అయిపోయిన తర్వాత, వీడు బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత ఎస్ఐ అండ్ ఇన్స్పెక్టర్ క్యాచ్ చేసి వాడిని ఇంట్రాగేట్ చేస్తే ఇప్పుడు మొత్తం ఇంతకుముందు జరిగిన నేరం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం, దానికి సంబంధించి కొంత విజయనగరంలోని కొంత సబ్బవరంలో కూడా ఫ్రెండ్స్ ద్వారా పెట్టాడు అన్నమాట గోల్డ్. అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయిపోయింది. మనం ఏదైతే ఎఫ్ఐఆర్ కట్టామో 18 తులాలు గోల్డ్, ఒక 20 గ్రాముల వెండి రికవర్ అయిపోయింది. ఇందులో ముద్దాయిలు ఇద్దరు కూడా మెయిన్ ముద్దాయిలు ఇద్దరు అరెస్ట్ అయిపోతారు. ఆల్రెడీ అరెస్ట్ ఒకడు, ఇప్పుడు ఒకడు అరెస్ట్ అవుతాడు, ఇంకోటి జోనాల్ ఉన్నాడు అనమాట. ఆ జోనాల్ని మనం హోముకి పంపిస్తాం. మనం అరెస్ట్ చేయాలి.
మొత్తం నలుగురండి.
ముగ్గురులో ఒకడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడండి.
అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. కానీ దాని మీద ఎందుకు మీరు ఏ రకమైన అంటే ఒక ఇష్యూ ఏంటంటే ఒకసారి అధికారుల నుంచి థ్రెట్ దాని మీద మీరు
అంటే మాకు అర్థం అవ్వలేదు, ఆ దాని గురించి అడుగుతున్నారా?
నిఘా కెమెరాలు పనిచేయడం లేదు సార్.
సీసీ కెమెరాలు ఎక్కడ అసలు సీసీ కెమెరాలు ఎక్కడ
అంటే గవర్నమెంట్ అంటున్నారా?
చాలా చోట్ల పనిచేయవు.
గవర్నమెంట్ ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళు కూడా పెట్టుకోవట్లేదు.
గవర్నమెంట్వి ఆల్రెడీ మా సిపి సారు చాలా లెటర్స్ పెట్టారు. దానికి ఏంటంటే గవర్నమెంట్ తరఫున అది కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉంటాయి. ఏది అది ఇది హైవే ఉన్నవి అవే కదా, ఏం పేరు అవి ఆ కెమెరాస్?
హైవే ఉన్నాయి, జీవీఎంసీ పెట్టాల్సి ఉన్నాయి.
మ్యాట్రిక్స్ కెమెరాస్. అవి కొన్ని బిల్స్ అవి ఏవో పెండింగ్ ఉన్నాయని వాళ్ళు చెప్పడం వల్ల జరిగింది. ప్రైవేట్ కెమెరాస్ మాత్రం మాకేంటంటే మీరు చూస్తున్నారు, మీరే కవరేజ్ ఇస్తున్నారు. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేయాలనేది మ్యాండేటరీ. ఎక్కడైనా కూడా, అది గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఇంతకుముందు ఎస్ఐ ఇన్స్పెక్టరే కాకుండా ఇప్పుడు ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ కూడా అవేర్నెస్ చేయండి అని సిపి గారు చెప్పడం వల్ల ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ బీచ్లో కావచ్చు, ఏమైనా చిన్న చిన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, కొన్ని గృహ సముదాయాలు ఉన్న దగ్గర కూడా చేస్తున్నారు. బట్ ప్రజలందరికీ ఒక అవగాహన ఏంటంటే ఇంతకుముందు సీసీ కెమెరాలు అనేది బాగా రిచ్ పీపులే పెట్టగలరు అనేది ఒక అపోహ ఉండేది. ఈవెన్ మాతో సహా కూడా అనుకునేవాళ్ళు, పూర్వం అలాగే ఉండేది. ఇప్పుడు 5,000కి 6,000కి వస్తున్న విషయం చాలామందికి కూడా తెలియదు. మేము ఎక్కడ పెట్టించుకోగలమండి కెమెరాస్, చాలా ఖరీదు కదా అనే ఒక మాట మాట్లాడుతున్నారు. ఈ మధ్య మీటింగ్స్ పెట్టినప్పుడు 5-6 వేలకి మంచి కెమెరాస్ రావడం, దాంట్లో ఇంకా 1 మంత్ బ్యాకప్ ఉండేటట్టు తీసుకోమనడం కూడా జరుగుతుంది. లైవ్ పెట్టడం వల్ల మాకు ఉపయోగం ఉండదు. అంటే ఏ రోజు కెమెరా మనం వెళ్ళి వాళ్ళ కంప్లైంట్ తిరుపతి వెళ్ళారు అనుకోండి, ఒక 5 రోజుల తర్వాత వస్తారు. 5 రోజుల తర్వాత బ్యాకప్ ఉండదు మనకి. ఆ కెమెరా పెట్టుకున్నా మనకు యూజ్ ఉండదు. ఆ క్లౌడ్ కెమెరాస్ అది 1 మంత్ వరకు ఇలా బ్యాకప్ ఉంటే నేరస్తులు మనకు దొరికే అవకాశం ఉంటుంది. కనుక ఆ విధంగా కూడా మనం మీటింగ్ పెడుతున్నాం. మీరు కూడా సహకరించాలి, నిరంతరం కెమెరాస్ ఉండాలని చెప్పేసి మీరు కూడా కొంచెం ప్రెస్లో బాగా దాని గురించి ఆర్డర్ కేసు ఉందో ఆ కేసు ఉంది, ఈ theft కేసు ఉంది. అదే జువనల్ మీద కూడా ఇంతకుముందు ఆల్రెడీ ఒక డెకాయిటీ కేసులో కూడా వీడికి హోముకు పంపించారు, 17 సంవత్సరాల కుర్రోడికి. అది కూడా వాడు హోమ్లో 13/7/24న ఆర్లో పిఎస్ కేసులో వాడికి ఆల్రెడీ జువనల్ కేసులో వాడు హోమ్కి వెళ్ళాడు. కనుక మళ్ళీ హోమే 17 years కాబట్టి మళ్ళీ హోమ్కే పంపిస్తాం. ఈ కేసులో పూర్తి బంగారం, పూర్తి వెండి, ఇంటాక్ట్ ప్రాపర్టీ అనమాట. ఐటమ్స్ కూడా చెడిపోకుండా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దీంట్లో పట్టుదలగా ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ శ్రీనివాస్ కష్టపడ్డారు. అలాగే వాళ్ళ స్టాఫ్లో కూడా ఐడి పార్టీలో ఉండే నాగరాజు, ఇంకా నలుగురు ఐదుగురు అవరాత్రులు కష్టపడి మొత్తానికి రికవరీ చేయడం జరిగింది. కేవలం మేము గైడెన్సే ఇచ్చాము, మీరు ఏదో విధంగా చేయండి చేయండి అని. ఆర్ శ్రీనివాసరావుతో పాటు పి నరసింహరావు హెచ్సి ఒకతను, జె నాగరాజు ఒకతను, జేఎం మల్లిక్ అన్న అతను కానిస్టేబుల్, వి సంతోష్, వీళ్ళు నలుగురు కూడా ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐతో పాటు సహకరించి మొత్తం రికవరీ చేయడం జరిగింది. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఏ విధంగా అంటే యాక్చువల్గా ఇతను ఏదో హాస్పిటల్ పని మీద వెళ్ళాడు. చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ పిల్లలు ఇద్దరిని పెట్టి వాళ్ళు లేని సమయంలో పడుకుని తల్లి దగ్గర తండ్రి తల్లి హాస్పిటల్లో ఉండేటప్పుడు పక్కనే వాళ్ళు మరదలు ఇల్లు ఉంటారు. మేమందరం ఒక దగ్గరే పడుకుందాం కదా అని దీన్ని లాక్ చేసుకొని వెళ్ళిపోయేవారు అనమాట. ఆ విధంగా వీడు కనిపెట్టి దొంగతనం చేశారు. అదృష్టవశాత్తు లాక్లు వేసిన తర్వాత కీస్ కూడా అక్కడే వదిలేశారు, బీరువా మీదే పెట్టేస్తారు. చాలామందికి ఇది ఒక అలవాటు. లోపల ఒక మెయిన్ డోర్ ఒకటి ఓపెన్ చేస్తే బీరువా వెంటనే బీరువా తాళాలు దానికి పెట్టడం కానీ, లేకపోతే బీరువా మీద పెట్టడం కానీ, లేకపోతే ఎక్కడ పక్కన ఉంటే ఒక గడికి పెట్టడం కానీ ఎక్కువ మంది లేడీస్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల లోపలికి వెళ్ళిన వెంటనే వాడు రిలీజ్ వాడు చేసుకొని తీసుకెళ్ళిపోవడం అనేది జరిగింది. పెద్దగా కష్టపడకుండానే అఫెన్స్ అనేది చేశారు. కాకపోతే దీనిలో కనిపెట్టడమే ఆర్హెచ్ కాలనీ, వీళ్ళు ముగ్గురు కూడా అందరూ కూడా పిఎంపాలెం ఆర్హెచ్ కాలనీ వాళ్ళు అనమాట. ఈ ముగ్గురు కూడా అసోసియేట్సే. ఆటోమేటిక్గా చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్నవి ఏవో చేసి ఉండొచ్చు. పోలీస్ కేసుల్లో పెద్దగా ఎవరికీ నమోదు అవ్వలేదు, దానివల్ల కొంచెం డిలే అయ్యింది. కానీ అయినా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయ్యింది. ఇంకేమైనా ఉంటే
సార్, ఈ చెడ్డీ గ్యాంగ్ పనోరమా హిల్స్లో జరిగిన చెడ్డీ ఇంతవరకు ఎలాంటి దాని పురోగతి లేదు, దానిపైన ఎలాంటి విచారణ లేదు.
లేదు. అది దాంట్లో ఏంటంటే కొంత ఇన్ఫర్మేషను మాకు ఉంది, దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేక కాదు, ఐడెంటిఫై కూడా ఉంది. కానీ ఈ గ్యాంగ్స్ ఏంటంటే మధ్యప్రదేశ్ సంబంధించిన ఏరియాలో వాళ్ళు, మన ఏరియాలో ట్రైబ్స్ ఎలాగో అక్కడ కూడా ఇది ట్రైబ్స్ గ్రూప్ అనమాట. బిల్లు అంటారు అనమాట వీళ్ళు, బిల్లు క్యాష్. అక్కడ ఏంటంటే విలేజెస్కి విలేజెసే ఈ అఫెండర్స్ ఉంటారు పూర్తిగా గ్రామాలన్నీ. పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ లోకల్ ఫోర్స్ సపోర్ట్ తీసుకొని వెళ్ళాలి. సుమారు చాలా రోజుల నుంచి దాని మీద కంటిన్యూషన్ చేస్తున్నాం. మా సిపి గారు దీని మీద ప్రత్యేకంగా పెట్టి రెగ్యులర్ టీమ్స్, ఎప్పుడు ఇంతకుముందు అలా జరగదు పోలీసులో. ఏదో ఒకసారి వెళ్తాము, చెక్ చేస్తాం, ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ వెళ్తుంటాం వస్తుంటాం. అలా కాదు, రెగ్యులర్ మానిటరింగ్ ఉంది. బట్ కానీ వాళ్ళు ఏంటంటే అఫెండర్స్ నోటోరియస్ క్రిమినల్స్ కనుక వాళ్ళు కొన్ని రోజుల పాటు గ్రామానికి చేరుకోకుండా కూడా వాళ్ళు బయట ఎక్కడో తిరగడం అది చేస్తారు. టెరైన్ కూడా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద జొన్న తీలు అవి ఉండి కొండలు హిల్లీ టెరైన్ ఉంటుంది అనమాట. పోలీసులు చాలా దూరం నుంచే కనిపిస్తుంటారు వాళ్ళకి, ఎక్కడ ఎత్తైన ప్రదేశం కనుక కొండల్లోకి పారిపోవడం ఇలాంటివి ఉంటాయి. తర్వాత వాళ్ళు ఇంతకుముందు గతంలో కూడా పోలీసు మీద అటాక్ చేయడం, ఈ యారోస్ వేసి గాయపరిచిన సంఘటనలు కూడా అక్కడ పోలీసుకు ఉన్నాయి. కనుక వాళ్ళ పర్మిషన్తోనే మనం చేయాలి, ఏదైనా మనం తొందరపడి చేయడానికి లేదు.
ఐడెంటిఫికేషన్ అయితే జరిగింది సార్, పలానా
జరిగింది, ఐడెంటిఫికేషన్ అయితే జరిగింది. అది కొన్ని కారణాలతో మనం ఇప్పుడు పేర్లు అవి చెప్పడం వల్ల వాళ్ళు కొంచెం ఎస్కేప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే మనం 5-6 మెంబర్స్ వచ్చారు అనుకుంటున్నాం, అందులో 2 మెంబర్స్ ఐడెంటిఫై అయిపోయారు ఆల్రెడీ. టెక్నికల్గా కూడా అంటే మనం ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ఎనాలిసిస్ ఉంటాయో దాని ద్వారా కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే అది ఇంకా 100% యాక్యురేట్ ఉంటుంది, ఎక్కడ చిన్నది కూడా మిస్టేక్ జరగదు.
సార్. అంటే ఇప్పుడు ఆ గోల్డ్ theft అయిన గోల్డ్ ఎక్కడైనా కానీ లేకపోతే అది.
వాళ్ళు తాలూకా ఒక్కొక్క ఎంఓ అంటాం అనమాట, మొడిస్ ఆపరండి, వాళ్ళ వ్యక్తులు వాళ్ళ తాలూకా లక్షణాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అక్కడ ఆర్డర్ చూస్తారు. కానీ పోలీసులు పట్టుకున్నారు, వీళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళ మీద కేసు ఆరులో లాండ్ ఆర్డర్లో ఉంది, వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాడు ఇదేం కొత్త కాదు, విశాఖపట్నం రూరల్లో నేను పనిచేసేటప్పుడు కూడా వాడిని పట్టుకొని అరెస్ట్ చేశాం. అప్పుడు కూడా నకిలీ పోలీస్ కాంప్లెక్స్ దగ్గర నకిలీ పోలీస్ కింద ఉండి కార్డ్స్ దొరికితే వీడు పొట్టుగా ఉన్నాడు, ఈడేం పోలీస్ అని మా వాళ్ళు పట్టుకొచ్చారు. ఆ తర్వాత చీటర్ అని తెలిసింది. ఆ తర్వాత వాడిని కూడా పట్టుకోవడం జరిగింది. బట్ కాకపోతే ఈ చీటింగ్ కేసెస్లో ఏమవుతుందంటే బెయిల్స్ రావడం, మళ్ళీ రిపీటెడ్గా కొద్ది రోజులు ఆగుతారు, మళ్ళీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎవడైనా అవతల వాడిని నమ్మితే ఈ చీట్ చేయగలుగుతారు, లేకపోతే వీడు పట్టుకున్నాడు ఈడేం పోలీస్ అనో భయపడకుండానో చేస్తే వాళ్ళు ఏం అఫెన్స్ ఏం చేయలేరు. మనం ఏంటంటే క్రైమ్ అనేది ట్రూ అఫెన్సే, మనం డైరెక్ట్గా నేరస్తుల మీదే మన ఫోకస్ ఉంటుంది. ఈ చీటింగ్ అది కూడా మన పరిధిలోకి రాదు. అది 420 వస్తుంది, అది లాండ్ ఆర్డర్ కేసు అనమాట. అయినా కూడా పిఎంపాలెం ఎస్ఐ పట్టుకున్నాడు, వీళ్ళ స్టాఫ్ పట్టుకొని అక్కడ కేసు రిజిస్టర్ అయ్యి ఉంది, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం.